వాళ్ళు ఇంటిమేషన్ ఎవరు ఏ కన్సర్న్ ఏఈఓ వాళ్ళకి చెప్పాలి కదా.
వీళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు, వీళ్ళకి వీళ్ళది వీళ్ళు
అవును తెలుసు, కానీ వాళ్ళు.
సంచలన వార్తలతో.
నలభై రెండో డివిజన్లో ఈ యొక్క రోడ్లు కానివ్వండి, ఈ ఈ పనులు పర్యవేక్షణ చేయడానికి వచ్చాము. మరి ఇక్కడ మెయిన్గా వాటర్ లైన్స్ అన్నీ ప్రతిరోజు ఏదో ఒక గొందిలో పైపులు పగిలిపోవడం, ప్రజలకి ఒక రెండు మూడు రోజులు వాటర్ ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇది కంటిన్యూస్గా ఇదే జరుగుతూ ఉంది ఈరోజు. అసలు దీని కారణం ఏందని ఈరోజు ఇక్కడ వచ్చి స్పాట్లో కనుక్కుంటే, ఈరోజు మనము ఈ యొక్క రోడ్స్ అన్నీ కానీ తొందరగా చేయాలనే ఆలోచనతో ఈరోజు చాలా అగ్రెసివ్గా పనులు చేయిస్తున్నాం. అయితే ఈ municipal corporation public health coordination, అలాగనే వీళ్ళ కోఆర్డినేషన్లో లోపం వల్ల ఈరోజు అక్కడ ఉండే ఆ ఫిట్టర్ కానివ్వండి, వాళ్ళని చెప్పి వీళ్ళు పని చేయకుండా పోవడం, లేదా వీళ్ళు పని చేస్తున్నప్పుడు వాళ్ళు రావకపోవడం, ఇది ఎవరిది తప్పైనా సరే వీళ్ళిద్దరి మధ్యలో కోఆర్డినేషన్ లేకుండా పోయిన దానివల్ల తెలియకుండా ఆ కాంట్రాక్టర్ ఎవరైతే పని చేస్తున్నాడో అతను అక్కడ ఉండే పైప్ లైన్ పగలగొట్టేయడం, మళ్ళీ అతని భావన ఏంటంటే నేను మళ్ళీ కొత్త లైన్ వేస్తానని అతని భావన. ఈరోజు ఇది డబ్బుల విషయం కాదు, రెండు మూడు రోజులు మంచినీళ్ళు సడన్గా ఉండకుండా పోవడం ఇది ప్రజలకు చాలా ఇబ్బందికరం జరుగుతూ ఉంది. ఇది నాకు ఇక్కడ ఉండే స్థానికులందరూ కానీ ఫోన్ చేసిన దానివల్ల నేను ఇక్కడ వచ్చి చూడడం జరిగింది. మరి దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలని ఇప్పుడే కమిషనర్కి చెప్పాను, ఎస్సీకి చెప్పాను. ఇక్కడ ఉండే ఫిట్టర్స్ కానీ ఎవరైతే ఉన్నారో, ఇంజనీర్స్ ఏఈలు ఎవరైతే ఉన్నారో కోఆర్డినేషన్ లేకుండా చేస్తే మాత్రం కఠిన శిక్ష చేసి వాళ్ళకి శిక్షించబడద్దని కానీ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే